క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మీకు ఒసగుతున్న సందేశము లోకానికి వెలుగు యేసయ్య. ఆదికాండము 1వ అధ్యాయము 3వ వచనము, అప్పుడు వెలుగు కలుగును గాక అని దేవుడు ఆజ్ఞాపించెను, వెంటనే వెలుగు పుట్టెను. మన దేవుడు వెలుగుగా ఉన్నాడు కాబట్టి ఆయన పిల్లలు కూడా వెలుగులో ఉండాలి, వెలుగుకు సంబంధించిన ప్రజలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. చీకటిలో మనము ఉండకూడదు, కానీ వెలుగును ఒసగుతున్న దేవునితో మనము ఉండాలి. ఆలోచించండి, ఈ లోకంలో వెలుగు మాత్రం లేకపోతే ఎలా ఉంటునో? చీకటి, ఎక్కడ చూసినా చీకటి, అంధకార క్రియలు, అంధకార శక్తులు. అందుకే దేవుడు మనలను గురించి ఆలోచించి దేవుడు వెలుగు పుట్టును గాక అని చెప్పి మనకి వెలుగు ఒసగాడు. కాబట్టి వెలుగులో మనం ఉండాలి. ఒక వ్యక్తి కుంటివాడుగా ఉన్నాడు, చేతులు కాలు లేకుండా ఉన్నాడంటే మనము దానిని భరించగలము. కానీ వెలుగును చూడలేని గ్రుడ్డివాడుగా ఉన్నాడంటే మనము చూసి తట్టుకోలేము. వారు చీకటిలో ఉన్నారు కాబట్టి. కాబట్టి దేవుడు మనకి కనులను ఇచ్చి ఉన్నాడు. వెలుగును చూడటానికి మనకి కన్నులను ఒసగి ఉన్నాడు. అది మాత్రం కాదు, మన ఆధ్యాత్మిక కన్నులను కూడా తెరచి పరలోకాన్ని చూడటానికి, పరలోకంలో ఉన్న దేవదూతలను చూడటానికి మనకి దేవుడు భాగ్యము ఒసగుతున్నాడు. కాబట్టి ఎంత గొప్ప భాగ్యము! కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 4వ అధ్యాయము 6వ వచనము, చీకటి నుండి వెలుగు ప్రసరించును గాక అని పలికిన దేవుడే మాకు క్రీస్తు ముఖముపై ప్రకాశించు దైవ మహిమ యొక్క జ్ఞానమును వెలుతురును కలిగించుటకై మా హృదయములలో వెలుగును ప్రసరింపచేసెను.
కాబట్టి మనము వెలుగులో ఉండాలి. వెలుగులో ఉండాలంటే ఏం చేయాలి? యోహాను సువార్త 3:3లో యేసు అందుకు ఆయనతో, మనుష్యుడు నూతనముగా జన్మించిననే తప్ప దేవుని రాజ్యమును చూడజాలడని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి మనము పవిత్ర ఆత్మలో నింపబడి ఉండాలి. పవిత్ర ఆత్మతో నూతనముగా జన్మం పొందాలి. అప్పుడే మనము వెలుగును చూడగలుగుతాం, వెలుగులో ఉండగలుగుతాం, వెలుగు ఒసగిన యేసు ప్రభుతో మనం ఉండగలుగుతాం, సంతోషంగా ఉండగలుగుతాం, సమాధానంగా ఉండగలుగుతాం, ఆనందంగా మనం ఉండగలుగుతాం. దేవుణ్ణి అబ్బా తండ్రి అని పిలిచే భాగ్యమును మనం పొందుకోగలుగుతాం. యేసయ్య తన సిలువ రక్తము చేత మనకు ప్రాణమును ఇచ్చాడు. మన పాపములను తీసి తొలగించడానికి వచ్చాడని సత్యమును తెలుసుకొని మనము ఎల్ల వేళలో వెలుగులో ఉండగలుగుతాం. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 4:4, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త వెలుగు వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ లోక సంబంధమైన దేవర అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగచేసెను. కాబట్టి ఈ లోకములో అంధకార శక్తులు, సైతాను మనలను గ్రుడ్డివారుగా చేస్తున్నాయి. కానీ యేసయ్య మనకి వెలుగు వసగుతున్నాడు. యోహాను 8:12లో యేసయ్య అంటున్నాడు, లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమున నడవక జీవపు వెలుగును పొందుననెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసయ్యనే మనకు వెలుగు. ఎఫెసీయులకు రాసిన లేఖ 5:8, ఒకప్పుడు మీరును చీకటిలో ఉండిన వారే, కానీ ఇప్పుడు ప్రభువునందు మీరు వెలుగులో ఉన్నారు. వెలుగునకు సంబంధించిన ప్రజల వలె మీరు జీవింపవలెను. కాబట్టి మనము వెలుగుకు సంబంధించిన ప్రజలుగా ఉండాలి. పాపపు క్రియలను మనం తీసివేయాలి. ఎలాంటి బలహీనత ఉంది, ఎలాంటి పాపము ఉన్నాయి, ఎలాంటి అంధకార శక్తులు ఉన్నాయి, అవన్నిటినీ తీసివేసి యేసయ్యను పట్టుకుందాం. యేసయ్య ఒసగే వెలుగును పొందుకొని సంతోషంగా మనము జీవిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థించుకుందామా? అందరు కళ్ళు మూసుకుని ప్రార్థిస్తాం. స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, యేసయ్యా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. మా కొరకు వెలుగును సృష్టించిన దేవా, నీకు వందనాలు యేసయ్యా. వెలుగులో ఉండాలని మాకు ఆహ్వానం ఒసగుతున్న దేవా, నీకు స్తోత్రం ప్రభువా. మాలో ఉన్న చీకటిని తొలగించండి, పాపపు క్రియలను తొలగించండి, అంధకార శక్తులను తొలగించండి, మమ్మలను పరిశుద్ధంగా మార్చండి, దీవించండి, ఆశీర్వదించండి, చేదోడు వాదోడుగా ఉండండి, కాపాడండి యేసయ్యా. Thank you Jesus, thank you Jesus. ఈ చిన్నారి పిల్లల్ని దీవించండి, ఆశీర్వదించండి, కాపాడండి ప్రభువా. ఈ గ్రామాన్ని దీవించండి, మా మేత్రాసనము దీవించండి, కర్నూలు మేత్రాసనమును దీవించండి, బిషప్ గారిని ఆశీర్వదించండి, గురువులను, కన్యాస్త్రీలను దీవించండి, అందరిని దీవించండి. వ్యాధుల్లో ఉన్న వారికి స్వస్థత, విడుదల దయచేయండి. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. God bless you.
God bless you.
God bless you.
God bless you.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.